నా పాంప్లెట్ లో ఏడో బహుమతి అది గిఫ్ట్, గ్రోమోర్ వారి తరఫున గిఫ్ట్ అందజేశారు, అది గమనించుకోండి. ఓకే, అది పదివేల రూపాయల గిఫ్ట్, దాని కింద గిఫ్ట్ ఉంటది, డబ్బులు ఏముండవు, పదివేల రూపాయల గిఫ్ట్. రైట్. హలో, ఈవేళ న్యూ కేటగిరీ విభాగం మూడు రాళ్లపల్లె గ్రామంలో రాజేస్తున్నామండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఏ నెట్ వస్తుందన్న? ఏ నెట్ వస్తుంది? జియోనా?
ఆ మంచి
చూడండి,
చేయిది అన్నా, ఆయన చేయి పెట్టి చేయి చేయి పెట్టేదానికన్నా వదిలి.
నేను ఇవ్వాల చూస్తున్నా పెద్దగా.
పదమూడు బోరెడ్డి కేశవరెడ్డి గారు.
ఈ నెంబర్ మీకు కావాలా?
ఆ పక్కన పెట్టారు, ఐదు జోలు పెట్టుకున్నా తీసుకో. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
ఇంకా మొయ్యి మన తెరుచో.
ఎనిమిది.
ఎనిమిది పాతకోట తేజేశ్వరరెడ్డి గారు.
బయలు ఉండకూడదు, సరిపోయిందిలే.
ఇది లేదు లేరా.
బయలు ఉంటే అదే కరెక్ట్.
శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, అలంకన్పల్లి, కడప జిల్లా వారు నాలుగవ జత అండి.
నాలుగు. లేట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ చేసిల్లా.
శ్రీ పరమశివుని ఆశీస్సులతో గండు ఈశ్వరరెడ్డి గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మద్దికట్ల సంటన్న గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా వారు. ఆరు. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
ఐదు. ఐదు.
ఐదవ జత అండి.
పేరు చెప్పు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
తీ చేయి వారిని.
సర్దు ఏమైందో ఎందుకు సమస్య? ఏం సమస్య వస్తే దాంట్లో కలుపుతానులే.
పద్నాలుగు ఆర్కే బుల్స్ వారు.
చెప్పాలి, కరెక్ట్ ఉంది.
పదమూడు పద్నాలుగు స్వామి ఏవి కాంపిటీషన్ జతలు.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. పదహారు.
శ్రీ ఎల్లాల సంజీవరాయని స్వామి ఆశీస్సులతో లక్కా పెద్దకొండారెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. పదకొండు. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
పద్నాలుగు స్వామి. పదహైదు.
పదహైదు.
అన్ని లాస్ట్లోనే ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
అవి కనపడలేదు, అడుగు ఆటపోతున్నాయా అవి, అందుకని సైడ్ పోయింటాయి.
లాస్ట్ సైడ్ పోయింది.
ఒకటి.
ఒకటి
రెడీగా
నెంబర్ వన్.
పన్నా రెడీ చేసుకున్నా.
అవి నెంబర్లు ఎప్పించుకుంటే సరిపోయింది మనం.
మళ్ళా ఎక్కడికన్నా
మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి అవసరం ఉంటాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, గోపులంపల్లి, చిత్తూరు మండలం, కడప జిల్లా.
అవి కాదు, శివాస్వామికి అయితే ధరమవుతాయి.
బతికండి, వెళ్దాం పో.
కాదు స్వామి, అవి నువ్వు ఇప్పించుకుంటే సరిపోను.
ఏం కాదు.
నెక్స్ట్ పందాలకు నెక్స్ట్ పందాలకు సెట్ అవుతాయి.
పన్నెండు. ఎద్దులు అయ్యి అందరూ బాధపడుతున్నారు.
ఏం కాదు.
శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పెద్ద పీరాజు స్వామి ఆశీస్సులతో పీరయ్య గారు, కుమ్మరి కొట్టాల, బద్వేల్ మండల, కడప జిల్లా.
రెండు.
రెండవ జత మీరు కూడా రెడీ చేసుకోవాలి.
Number two,
అందరు రెడీ అను.
మీ పని మీరు కానిచ్చుకున్నారు, నెంబర్లు వచ్చింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాకరకాయల కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా.
నెంబర్ నైన్,
తొమ్మిది. మదర్వల్లి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోల్స్ షేక్ కిత్తల మదర్వల్లి గారు, బోయలకుంట, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
సెవెన్, నెంబర్
ఏడు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ్ శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. ప్రణయ రైట్, వేపమల్ల శ్రీ ప్రణయ.
మూడు.
మూడు, నెంబర్ త్రీ.
మూడు.
పదే కావాలది, పది పదే ఉన్నట్టుంది ఒకటి. తిన్నా, నువ్వే తిన్నా,
పది ఉంది ఇంకా.
అదొక్కటి బయటిది, అది నువ్వు తీసినావు వాళ్ళు తీసినావు.
తిన్నా బయటిది ఒకటి. పెట్టుకో.
ఆ ఒకటి ఎవరు తీసినా ఒకటి.
శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వీరమ్మ గారి వేమారెడ్డి గారు,
పది.
అది ఎవరు తీసినా ఒకటి ఉండేది ఒకటేగా.
నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పదవ జత అండి. బాలకృష్ణ టెన్షన్ లేకుండా రాసుకుంటు.
ఇబ్బందులు పరి.
మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ జతను కోర్టుకు అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా ఖమ్మై.
శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో పీరయ్య గారు, కుమరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారు రెండవ జతగా రెడీ చేసుకోవాలి. మూడవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల ప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా.
బయట కట్టుకుని బయట ఇరకటం కదా, ఎడతారు లోపల నుంచి కట్టుకుని ఐదు అయిపోయి చేస్తామంటానులే.
అయిపోతాయిలేనా దానికి?
కాదులే, మా పిల్లోడు బయట కట్టుకోమంటానులే.
నాలుగో నాలుగవ జతగా శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్రె గొర్లగుట్ట, వేదంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమ్మై.
పదమూడో జత అండి బోర్లు. ఒకసారి రెండు ఇట్రా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, తాడిగట్ల, అలంకాన్పల్లి, కడప జిల్లా. ఐదవ జత శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఆరవ జత శ్రీ పరమశివుని ఆశీస్సులతో గండు ఈశ్వర్ రెడ్డి గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమ్మైన్. మద్దికట్ల సంటన్న గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా. ఏడవ జత శ్రీ మదర్వల్లి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్వల్లి గారు, బోయలకుంట, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. తొమ్మిదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా. పదవ జత శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వీరమ్మ గారి వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పదకొండవ జత శ్రీ ఎల్లాల సంజీవరాయన స్వామి ఆశీస్సులతో లక్కా పెద్దకొండారెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. పన్నెండవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. పదమూడవ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. పద్నాలుగవ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పదహైదవ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. పదహారవ జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. మొదటి జత వారు బయలుదేరి రావాలి. విఆర్సి బుల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతను రెడీ చేసుకుని తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టుకు అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్.
కొంచెం సైడ్ రండి.
నిర్వహించడం జరిగింది. మొదటి బహుమతి, రెండో బహుమతి బహుమతులు సాధించిన వారికి ట్రోఫీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.